ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనము దేవుని వాక్యం కోసం మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నాలుగవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. దుఃఖపడవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ యొక్క వాక్యము దుఃఖపడేవారు ధన్యులు అని బైబిల్ చెప్తూ ఉంది. దుఃఖపడడం అంటే బాధ కలిగిన స్థితిలో ఉండడం కదా. అలాగే నూటికి తొంభై ఎనిమిది శాతం కూడా మరి ninety eight percent out of hundred percent దుఃఖపడ్డము అంటే అది చింతకే మరి మనము లోనవుతున్నామని అర్థం కదా. అయితే యేసుక్రీస్తు వారు దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని అంటున్నారండి. జీసస్ క్రైస్ట్ అనేక మందిని ఈ వరల్డ్లో ఆయన మీట్ అవ్వడం జరిగింది. మీట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా they had some kind of problems in their life. They had the spiritual problems, they had the physical problems. అలాగా ఆత్మీయంగా మరొక వైపు భౌతికంగా కూడా రెండు రకాలుగా అనేక మందికి ఎన్నో ఇబ్బందులు ఉంటూ ఉన్నాయి. అయితే వాటిని బట్టి వారి జీవితంలో వారు ఎంతగానో కదిలించబడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పారు, మీ హృదయ వేదన నాకు తెలుసు, మీ హృదయ భారము నాకు తెలుసు, అందుకని భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతి కలుగు చేస్తానని చెప్పారు. Come unto me, O you heavy burdened people, I shall give you rest. కాబట్టి ఎక్కడికి వెళ్ళమని చెప్పలేదు, నా దగ్గరికి రండి, కమ్ అన్టు మీ అనే పిలుపుని ఆయన ఇవ్వడం జరిగింది. అందుకనే కుంటివారు గుడ్డివారు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చేతుల నుంచి వారికి బాధ నుంచి వారికి విడుదల కలుగజేశారండి. ఆత్మీయంగా పాప భారము శాప భారంతో నలిగిపోతున్న వారికి గొప్ప విడుదల కలుగజేశారండి. అందుకని యెషయా తొమ్మిది ఆరులో ఆయన ఆశ్చర్యకరమైన దేవుని కుమారుడుగా ఉన్నారు, మెస్సయ్యగా ఉన్నారు. కాబట్టి మన చింత యావత్తును ఆయనకి తెలుసు కనుక ఆయన మీద భారం ఉంచి మనము, ప్రభా ఈ స్థితిలో నుంచి నన్ను విడిపించగల సమర్థులుగా మీరు ఉన్నారు అని మనం విశ్వసించి దేవుణ్ణి వేడుకున్నట్లయితే దేవుడు ఉన్నతమైనటువంటి కార్యాలు మన జీవితంలో చేస్తారు. నాకు తెలిసిన ఒక విశ్వాసి ఉండేవారు. ఆ విశ్వాసి తన జీవితంలో ఎప్పుడు కూడా ఇలా చెప్తూ ఉండేవారు, నాకు సరైనటువంటి జాబ్ లేదు, ఉద్యోగం లేదు అని చెప్పేవారు. అయితే నా వంతు ప్రయత్నం చేస్తున్నానండి, కానీ నాకు దాంట్లో రిజల్ట్ రావట్లేదు అని చెప్పేవారు. అయితే నేను ఒకటే మాట చెప్పేవాడిని, మీరు ఎప్పుడు కూడా మీ హోప్ని కోల్పోవద్దు, మీ నిరీక్షణని ఎన్నడూ కూడా మీరు విడవద్దు అని చెప్పానండి. ఎందుకంటే మనం నిరీక్షణ గలవారము అని అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు. So we are the children of hope.
కాబట్టి క్రైస్తవులంటే ఆ రీతిగా మనం ఉండాలి. We are the people of hope and the ones who give hope to others. కాబట్టి నేను ఒకటే చెప్పేవాడిని ఆ వ్యక్తికి, మరి దేవుని యొక్క విషయంలో విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి ఉంటే ఒకానొక సమయాన్న దేవుడు గొప్ప కార్యాలు జీవితంలో చేస్తారు. మీరు ప్రయత్నం చేయండి, తప్పకుండా ఏదో ఒక రోజున ఉన్నతమైన జాబ్ మీకు దేవుడు ఇస్తారు అని నేను చెప్పినప్పుడు ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా ఆ విశ్వాసం నేను ఎంకరేజ్ చేస్తుండేవాడిని. అలా చేయగా చేయగా ఒకానొక రోజున ఒక ఫోన్ కాల్ వచ్చింది ఆ విశ్వాసకి. ఏమండి, మీకు జాబ్ వచ్చింది, మీరు అప్లై చేసిన ఎగ్జామ్లో, మీరు రాసిన ఎగ్జామ్లో సక్సెస్ఫుల్గా పాస్ అయ్యారు అని చెప్పారు. అంటే చూసారా, ఒకానొక సమయాన్న దేవుడు ఉన్నతమైన మేలు మనకి చేసి తీరుతారు. అయితే మన పరీక్షా కాలంలో, మన టెస్టింగ్ టైంలో మన ఓపికగా ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు గొప్ప రక్షణ మార్గాన్ని మనకి ఏర్పాటు చేస్తారండి. కాబట్టి వాక్యాన్ని వింటున్న మీ అందరూ కూడా అటువంటి ఆత్మతో ఉన్నట్లయితే దేవుడు ఉన్నతమైనటువంటి కార్యాలు మన జీవితంలో తప్పకుండా చేస్తారు. ఎందుకంటే మన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. వాగ్దానం చేసిన వాడు మాటలు నిలబెట్టుకునే దేవుడు. లోకం వైపు చూడవద్దు, మనుషుల వైపు చూడవద్దు. అపవాది మనుషుల ద్వారా ప్రేరేపించి అనేకమైన విమర్శలు, నిందలు మన మీద వేస్తూ ఉంటాడు. కానీ మన పరమ దేవుని వైపు చూసినప్పుడు సమస్తమును మనం జయిస్తాం. కాబట్టి అటువంటి జీవితాన్ని దేవుడు మీకు ఇచ్చిన గాక. విన్న వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన దేవా, మీ వాక్యంలో మేము ఇప్పుడే ధ్యానించాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మీరు ఆ కొండ మీద చేసిన ప్రసంగంలో దుఃఖపడేవారు ధన్యులు, మీరు ఓదార్చబడుదురని చెప్పారు ప్రభా. ఆ ధన్యత మాకు ఇచ్చిన గొప్ప దేవుడుగా ఉన్నారు. ఎందుకంటే మా దుఃఖంలోంచి విడిపించేటువంటి గొప్ప దేవుడుగా ఉన్నారు. మా దుఃఖంలోంచి బయటికి లాగి ఉన్నతమైన రక్షణ ఇచ్చేటువంటి దేవుడుగా ఉన్నారు. అయితే దుఃఖము ఎంతో కాలం ఉండదు ప్రభా. మీలో మేము నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మా నిరీక్షణకు ఆధారమైనటువంటి మా దేవ మరొక్కసారి ఈ వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి బలపరిచి వారి జీవితాలు ఉన్నతమైనటువంటి మీ కార్యం సఫలపరచమని, దేనికోసమైతే వేచి ఉన్నారో ప్రభా, దేనికోసమైతే దుఃఖపడుతున్నారో మీకు తెలుసు. అయితే దుఃఖపడే వారిని ఆదరించి మీ పరిశుద్ధాత్మ శక్తితో త్రియేక దేవ బలపరిచి గొప్ప జవాబు ప్రార్థనకి ఇచ్చే దేవుడిగా ఉన్నారు కనుక Lord, continue to bless them, fill them and guide them and give your great blessing in the right time. దేవ మరొకసారి వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయంలో నూరంతలుగా మీరు ఫలింపచేసి బలపరచమని, వారికి రోజంతా తోడుగా ఉండమని యేసు నామమున విశ్వాసం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.